ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, మనం గలతీ పత్రిక ఐదవ అధ్యాయం పదమూడు నుంచి ఇరవై ఆరు వచనాలలో ఆత్మచేత జీవము అన్న అంశములో మనము ఐదో అధ్యాయం గలతీ పదమూడు నుంచి ఇరవై రెండో వచనము కొన్ని మాటలు ధ్యానం చేశాం. ఈరోజు ఇరవై రెండో వచనములోనే మిగిలిన మాటలు ధ్యానం చేద్దాం. ఇరవై రెండో వచనములో ఆత్మ ఫలానికి తొమ్మిది లక్షణాలు ఉన్నాయి. అందులో మూడు ధ్యానం చేశాం. ఇప్పుడు నాలుగు నుంచి చూద్దాం. నాలుగవ లక్షణం దీర్ఘశాంతం. ఇది శోధనలను కష్టాలను సహించేది. అది మన సహోదరుని కొరకైన కరుణ మరియు అతనిని అర్థం చేసుకునుట, మన సహోదరుని బలహీనతను మరియు పాపముల పట్ల మనము దీర్ఘశాంతం కలిగి ఉండాలి. అంటే వాడు ఎన్నిసార్లు తప్పు చేసినా భరించడం, క్షమించడం, ఆ విధంగా ఓర్చుకోవడం, లేదా అతన్ని దిద్దడం, తప్పు చే తప్పు దిద్దు అతను నిజంగా పశ్చాత్తాపడితే అతన్ని క్షమించడం, చేర్చుకోవడం. అబ్బా నాకు ఓపిక లేదు, నేను మనిషిని, ఏదో కొంతకాలం క్షమిస్తా, కొంతకాలం సహిస్తా అని అనకూడదు. మన ఊపిరిన్నంత వరకు సహించాలి, క్షమించాలి. ఇది దీర్ఘశాంతం యొక్క నాలుగవ లక్షణం. ఇక ఐదో లక్షణం దయాళత్వం. చూడండి, పౌలు తర్వాత రాసినటువంటి ఈ యొక్క అద్భుతమైన మాట ఏంటంటే ఇందులో మంచితనం కనబడుతుంది. విశ్వాసమును గూర్చినటువంటి ఇంకొక మాట అంటే దయాళత్వము, మంచితనము, విశ్వాసం అనే మూడు మాటలు కనబడుతున్నాయి. దయాళత్వం అంటే కనికరము మరియు క్షమాగుణము కలిగి ఉండుట. మంచితనం అంటే మనుషులందరికీ మేలు చేయడం అవకాశం కొరకు వెదకడం. విశ్వాసం అంటే దేవునిపై ఉన్న ప్రగాఢమైన నమ్మకం అని అర్థం. ఎనిమిది సాత్వికం అంటే మన బాహ్య ప్రవర్తనలో కాకుండా మన అంతరంగంలో కూడా సాత్వికం ఉంటుందని అర్థం. అంతరిక ఆంతరంగిక సాత్వికము వినయము ఒక్కటే అని అర్థం. ఆత్మఫలములో ఇది అతి సున్నితమైనదని కూడా మీరు అర్థం చేసుకోవాలి. అది త్వరగా మరి మరి <clears throat> ఈ సాత్వికం అనేది బలహీనము కాకుండా దేవుని కొరకు బలంగా నిలబడేటువంటి గుణం అని గుర్తించి ఈ దే అన్ని విషయాలలో సాత్వికతను కలిగి ముందుకు సాగిపోవాలని ఆత్మదేవుడు మనకు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఇక చివరిగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మన అహంకారము అంటే మన జీవితాలలో చాలాసార్లు గర్వం అనేది మనం చాలా వేధిస్తుంటుంది. దాన్ని మనం ఖచ్చితంగా జయించాలి. అది ఎల్లప్పుడూ మనల్ని వేధిస్తుంది కనుక దాన్ని జయించుకుంటూ ముందుకు పోవాలని ఎడతెగని ప్రార్థనా జీవితం కూడా కలిగి ఉండాలి. అంటే ఇంకొక ప్రాముఖ్యమైన విషయం తొమ్మిదో గుణము ఆశా నిగ్రహం. నిజంగా అన్నిట్లో మనం మితంగా ఉండి దేవుని చిత్తాన్ని జరిగిస్తూ ఉండాలి. ఇలా ముందుకు సాగిపోవాలని ఆత్మదేవుడు ఈ యొక్క గొప్ప సత్యాన్ని మనకు బయలుపరుచుతున్నాడు. కాబట్టి ఆత్మలోని లక్షణాలు ఎలా ఉంటాయో, ఆత్మ ఫలము యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో మరి తొమ్మిది పోయిన నిన్నటి దినమున ఈరోజు ధ్యానం చేశాం. ఇందులో ఈ గుణాలను బట్టి నీవు నేను అట్టి లక్షణాలు కలిగి మరి దేవునికి ఇష్టమైనట్లుగా, అంటే ఒక పండు పరిపక్వానికి వచ్చిందని చెప్పడానికి మనము ఉపయోగించే పద్ధతుల్లో దాన్ని పిండడం ద్వారా మన పరిస్థితులు సంతోషంగా ఉన్నంతకాలం క్రైస్తవుడిగా ఉండడం సులభం. మన జీవితంలో ఆత్మఫలములు సంపూర్ణంగా మరి పక్వమైనట్లు కనబడుచు అది కష్టం వచ్చినప్పుడు మాత్రమే మన నుండి ఇతరులకు చూపించగలగాలి. శ్రమలు, కష్టాలు, కడగండ్లు, కన్నీళ్ళు వచ్చినప్పుడు మనలో ఉన్న ఈ తొమ్మిది లక్షణాల గుణాలు ఇతరులు చూసినప్పుడు మనం ఫలించామని ఇతరులు గుర్తిస్తారు. అట్టి ఫలముతో ఇతరులను ప్రభు దగ్గరికి నడిపిస్తూ అనేకులను ప్రభు యొక్క వెలుగులోనికి తీసుకువస్తూ దేవుని చిత్తాన్ని జరిగించే దేవుని పిల్లలుగా, పరలోక రాయబారులుగా మనం పనిచేయడానికి ఆత్మదేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించునుగాక. Amen. May God bless you all.